Karimnagar municipal కార్యాలయంలో మేయర్ సునీల్ రావు మీడియాతో మాట్లాడారు. శానిటేషన్, డ్రైవింగ్ కార్మికుల సమస్యలు, వర్షాకాలంలో వ్యాధులు ప్రబలకుండా తీసుకుంటున్న చర్యలను ఆయన మీడియాకు వివరించారు. వర్షాకాలం వేళ ఎలాంటి విపత్తు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
శానిటేషన్ పరంగానే మనం వెహికల్స్ పర్చేజ్ చేసుకోవడం కావచ్చు, ఇతర మిషనరీ ఎక్విప్మెంట్ పర్చేజ్ చేసుకోవడానికే మనం తీసుకున్నాం. ఇప్పుడు అదనంగా కూడా ఈ ట్రాక్టర్స్ ఇబ్బంది చూసుకొని ఆల్రెడీ గతంలోనే మా మున్సిపల్ కౌన్సిల్ జనరల్ బాడీ 13 tractors కొత్తవి కొనాలి, కొత్త శానిటేషన్ కొనాలని చెప్పి తీర్మానం చేసుకున్నాం. అదనంగా కూడా ఈ జనరల్ బాడీలో తీసుకొని ఇంకొక 25 ట్రాక్టర్స్, దాదాపుగా 38 ట్రాక్టర్స్ కొత్తగా తీసుకోవాలని చెప్పి ఆలోచనతోటి మరి ముందుకు పోతూ ఉన్నాం. కార్మికులకు ఎక్కడ కూడా కష్టం జరగద్దు, కార్మికులు ఎక్కడ కూడా ఇబ్బంది పడద్దు, కార్మికులు పని మీదనే కాన్సన్ట్రేషన్ ఉండాలి కానీ మరి వెహికల్ నడుస్తుందా వెహికల్ నడవదా అనేది ఉండద్దు అనే ఉద్దేశంతో కొత్త వెహికల్స్ పర్చేజ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా మరి మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ వ్యవస్థ మెరుగుపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కార్మికుల యొక్క శ్రమతోటి, కార్మికుల యొక్క కష్టంతో ఈరోజు నగరపాలక సంస్థ ఒక మంచి నగరపాలక సంస్థగా మరి మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం వారి ద్వారానే జరుగుతూ ఉంది. కాబట్టి వారి శ్రమనే మాకు ఈరోజు అన్ని రంగాల్లో కూడా అవార్డ్స్ రావడానికి కావచ్చు, లేకపోతే కరీంనగర్ నగరపాలక సంస్థకు స్వచ్ఛ సర్వేక్షణలో కావచ్చు, మరి ఏ దానిలో గుర్తింపు రావాలన్నా కూడా వారి శ్రమ వల్ల వస్తుంది.